హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి అక్టోబర్ ఆగస్ట్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై బస్తాలు అయితే బయట ఏసీల నుంచి వచ్చి ఉన్నాయి. అలాగే లో లొకాటిలో శాంపిల్స్ లోకలు Guntur A C samples దాదాపుగా ఎనభై వేలు ఎనభై వేలు పైనే తొంభై వేలు దాకా పెట్టుంటారు. ఎందుకంటే శాంపిల్స్ వీళ్ళు ఎక్కువ పెట్టారు, నేను తక్కువ పెట్టారు, ఇవాళ శాంపిల్ ఎక్కువ పెట్టారు. ఏదేమైనా కొన్ని కొన్ని రకాల గిరాకీగా డీలక్స్ రకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. తేజ అయితే నూట నలభై ఐదు రూపాయలు కామన్ రేటుగా జరుగుతుంది. టూ సిక్స్ నూట నలభై రెండు రూపాయలు అయితే వేశారు. క్లాసిక్ వచ్చేసరికి నూట ఇరవై మూడు రూపాయలు వేశారు. ఆరు మూడు వచ్చేసరికి నూట ఇరవై రూపాయలు జరుగుతుంది. నెం త్రీ ఫోర్ వన్ అయితే నూట యాభై యాభై రెండు రూపాయలు దాకా వేస్తున్నారు. ఇవాళ చూసినట్లు చెప్తున్నాను, ఎక్కువగా మార్కెట్ లేదని. కానీ ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అనేది. తేజ బియ్యపులు కూడా చాలా దగ్గరలో పెట్టారు. ఎక్కువగా బియ్యపులు మీడియాలు మీడియం బెస్ట్లే మార్కెట్లో జరుగుతున్నాయి. లాస్ట్ దాకా చూసి లైక్ మాత్రం చేయండి. వీలైతే మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ముందుగా అన్న మార్కెట్లో డీడీలు చూశాను. డీడీలు బియ్యపులు తెలపరుచ్చినవి ఎక్కువగా తొమ్మిది వేలు జరిగింది. ప్రతిదీ వీడియో తీసాను అన్న. ఇవాళైతే మాత్రం మీడియం మీడియం టైప్ ఉన్నాయి బియ్యపులు అన్న. తెలపరుచ్చినవి తొమ్మిది వేల రూపాయలు మార్కెట్ అయితే జరిగింది. ఎక్కువ డీలక్స్ రకాలు పెద్దగా కనబడలే. ఎక్కడో ఒకటి రెండు చోట్ల అయితే డీలక్స్లు అయితే పెడుతున్నారు. నూట యాభై రూపాయలు అయితే కర్నూలు డీడీ డీలక్స్ అయితే జరుగుతూ ఉంది మార్కెట్లోనైతే మాత్రం. ముందుగా చెప్పాలంటే మీడియాలు వచ్చేసరికి ఈ తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర, డీలక్స్ వచ్చే బెస్ట్లు వచ్చేసరికి పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేస్తున్నారన్న. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగున్నర నుంచి పదిహేను వేలు దాకా అయితే కర్నూలు రేట్ అయితే జరుగుతుంది. ఈ టూ సెవెన్ త్రీ రకాలు కూడా చూసాను. బిఎఫ్లు నూట పది రూపాయలు వేశారు. అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం. ప్రతి ఒక్కటి కూడా మార్కెట్లో విషయాలు అయితే కుబేరాలు కొద్దిగా తెలపలు వచ్చినవి ఇట్లాంటివి ఉన్నాయన్న. ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు జరుగుతున్నాయి అన్న. రంగులు ఉంటే అవి కూడా పదిన్నర నుంచి పదకొండు వరకు పెద్దగా అవి కూడా డీలక్స్ అయితే పెట్టలేదు మార్కెట్లో శాంపిల్స్ మాత్రం. బ్యాడిగి రకాలు చూసాను. బ్యాడిగి వచ్చేసరికి అయితే three double double five three one Syngenta Byadgi నూట ముప్పై ఐదు రూపాయలు వేశారు డీలక్స్. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే నూట ముప్పై రూపాయల దాకా మార్కెట్లో డీలక్స్ వేస్తున్నారు. వాటిలో మీడియాలు వచ్చేసరికి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారన్న. బిఎఫ్లు కూడా పెడుతున్నారు చాలా దగ్గర. బిఎఫ్లు వచ్చేసరికి కూడా తెలపలు వచ్చిన అయితే మాత్రం మార్కెట్లోనైతే ఈ సింజెంటా బ్యాడిగలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగలు ఎక్కువ బిఎఫ్లు పెడుతున్నారు. తెలపరుని వాళ్ళను ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా వేస్తున్నారన్న. రంగు బాగుంటే పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర, double five three one three double five బ్యాడ్గా రెండు రూపాయలు అటు ఇటుగా జరుగుతూ ఉంది. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు పన్నెండు ఐదు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదమూడు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా డబల్ ఫైవ్ త్రీ వన్ సంజయ్ బ్యాడ్గా నూట ముప్పై ఐదు రూపాయలు అయితే జరిగింది. ఇవాళ వీడియో కూడా తీసాను, ప్రతిదీ అప్లోడ్ చేస్తాను. టూ జీరో ఫోర్ త్రీ నూట నలభై రూపాయలు డీలక్స్. బిఎఫ్ఎల్ చూసా నూట పది పదిహేను నూట ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా బిఎఫ్లు ఉన్నాయి.
డీలక్స్ ఈ సంవత్సరాన్ని నూట నలభై రూపాయలు అయితే జరిగింది. అది కూడా ప్రతిదీ వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం. ప్రతి ఒక్కటికి వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీలో ఈ సంవత్సరం బెస్ట్లు వచ్చరికి మాత్రం పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర పదమూడు వేలు అయితే వేస్తున్నారన్న. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు పదివేలు నుంచి పదకొండు వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ బిఎఫ్లు ఏమైనా ఉంటే మంచి రకాలు బాగుంటే నూట పది నుంచి పదిహేను, నూట నూట ఐదు నుంచి నూట పది, పదిహేను, నూట ఇరవై, ఇరవై ఐదు, పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేలు దాకా అయితే త్రీ ఫోర్ వన్లు బిఎఫ్లు రంగును బట్టి క్వాలిటీని బట్టి రేట్ వేస్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ సంవత్సరం వచ్చేసరికి మీడియాలు ఎనిమిది వేలు కూడా ఉన్నాయండి. తాలు వేస్తున్నారండి. Three four one number five తాలు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రూపాయల దాకా కూడా వేస్తున్నారు. వాటిలో మిక్సింగ్ ఉంటే ఎనభై ఐదు, తొంభై వేస్తున్నారు. మీడియాలు వచ్చేసరికి అయితే తేజ కానీ త్రీ ఫోర్ వన్ కానీ తొమ్మిది వేలు నుంచి పది, పదిన్నర, పదకొండు వేలు కూడా వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు వచ్చారు పదకొండు నుంచి పదకొండున్నర, పన్నెండు వేలు. నెంబర్ త్రీ ఫోర్ వన్ బెస్ట్లు వచ్చేసరికి పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు కూడా వేస్తున్నారు. బెస్ట్ డీలక్స్ వచ్చేసరికి అయితే పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేను వేల రెండు వందలు సుపీరియర్ లెవెల్ వేశారు. నెంబర్ ఫైవ్ అయితే పద్నాలుగు వేలు దాకా చూసాను. డీలక్స్ రకాలు కాదు బెస్ట్లు బెస్ట్లు డీలక్స్ ఉంటే పద్నాలుగు ఐదు పదిహేను కూడా నెంబర్ ఫైవ్ కూడా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చి రోజు డిమాండ్ లేదని చెప్పాను. ఇవాళ చూడండి ఈ కాయలు సైజు వచ్చేసరికి పంతొమ్మిది వేలు వేశారు. ఇవాళ పంతొమ్మిది వేలు అంటే నూట తొంభై రూపాయలు వేశారు టమాటా మిర్చి. టమాటా అంటారు, సపోటా అంటారు. వీటికి ఇవాళ చూసా మార్కెట్లో ఇన్ని రోజులకి బస్తాలు వచ్చేసరికి అయితే నలభై ఐదు బస్తాలు లోటు అది అంట. అట్లాగే క్వాలిటీ డీలక్స్ ఉంటే ఏవైనా అడుగుతున్నారు, కొద్దిగా డిమాండ్గా ఉందని ఇప్పుడు ఆర్డర్ ఆర్డర్లు వచ్చాయి ప్రతి ఒక్క క్వాలిటీకి. టూ సిక్స్ నూట నలభై రెండు రూపాయలు వేశారు, పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు టూ సిక్స్ డీలక్స్ వేశారు. పద్నాలుగు వేల పదమూడు వేల ఐదు వందల ఐదు వందల నుంచి పద్నాలుగు పద్నాలుగు రెండు వేస్తున్నారు డీలక్స్. మీడియాలు వచ్చేసరికి పదివేలు నుంచి పదిన్నర పదకొండు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర, బెస్ట్లు వచ్చేసరికి పదమూడు పదమూడున్నర, డీలక్స్ వచ్చారు పద్నాలుగు పద్నాలుగు వేల రెండు వందలు టూ సిక్స్. నెక్స్ట్ అలాగే వాటిలో బియ్యపులు ఉన్న మంచి రకాలు పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర వేస్తున్నారన్న. నెక్స్ట్ అలాగే సార్కు పదమూడు వేలు వేశారు. నువ్వు వాళ్ళ డీలక్స్ రకాలు చూసాను, డీలక్స్లు ఉంటే సైజు తక్కువ కలర్ ఉన్నాయి నూట ముప్పై వేశారు. అదే సైజు తక్కువ కలర్ ఉండి సైజు ఉంటే నూట ముప్పై రెండు ముప్పై ఐదు రూపాయలు వేసేవారు ఆ క్వాలిటీ అయితే. సార్కులు అయితే సార్కులు కూడా తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు, బెస్ట్ వచ్చేసరికి పన్నెండున్నర, డీలక్స్ ఉంటే పదమూడు మాత్రం వేస్తున్నారు. ఆరుమూరు ఎక్కువగా నూట పది పది నుంచి నూట పదమూడు పదిహేను కామన్ రేటు జరుగుతుంది. ఎక్కువగా నూట పదిహేను నుంచి పదిహేడు పద్దెనిమిది నూట ఇరవై రూపాయల దాకా జరుగుతున్నాయి. నూట పదిహేడు రూపాయలు వీడియో తీశాను, నూట ఇరవై రూపాయలు వీడియో తీశాను ఆరుమూరు. ఆరుమూరులో బిఎఫ్లు వస్తే అవి కూడాను పదివేలు నుంచి పదకొండు వేలు మధ్యలో మార్కెట్లో జరుగుతున్నాయి. మంచి రకాలండి బిఎఫ్లు వంద నుంచి నూట ఐదు నూట పది రూపాయలు జరుగుతున్నాయి. మీడియాలు వచ్చారు తొమ్మిది వేలు నుండి జరుగుతున్నాయి. తెలపరు ఉంటే మాత్రం ఎనిమిది వేలు నుండి వేస్తున్నారు మార్కెట్లోనైతే మాత్రం. క్లాసిక్లు వచ్చారు కూడా ఎక్కువగా వంద నూట ఐదు నూట పది రూపాయలు మంచి రకాలు జరుగుతున్నాయి. బెస్ట్లో డీలక్స్ వచ్చారు నూట పదిహేను ఇరవై. ఇవాళ సుపీరియర్ చూశారు నూట ఇరవై మూడు రూపాయలు వేశారు. సైజు రంగు ఉంది. క్లాసిక్ వీడియో కూడా తీశాను. వాటిలో కూడా బిఎఫ్లు వస్తున్నాయన్న తొమ్మిది వేలు నుంచి పదివేలు పదకొండు వేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్కి మరి ఇవాళ కూడా మార్కెట్లో మొత్తం చూసా కనబడలేదు. తేజాలే ఎల్లో టైప్లోకి వస్తున్నాయి కదా సిఎఫ్లు అట్లా ఏమైనా ఉంటే పది పదివేల ఐదు వందల నుంచి పదకొండు పన్నెండు వేలు దాకా తేజాలు వేస్తున్నారు. బాగా తెలపలు వచ్చినవి తాళ్ళు టైప్లో వచ్చేస్తాయి కదా మూడు సంవత్సరాలు ఉంటే అట్లాంటివి వేస్తున్నారు. ఇది నెక్స్ట్ అలాగే ఇవాళ మార్కెట్లో తాలు వచ్చారు కూడా త్రీ బ్యాడిగి రకాల తాలు నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఆరు వేలు దాకా వేస్తున్నారు రంగులు ఉంటే మాత్రం. సీడ్ రకాలు కూడా మామూలు రేట్ అయితే కొద్ది నాసు రకాల తాలు ఐదు వేలు నుంచి ఆరు వేలు వేస్తున్నారు అన్న, నాలుగు వేలు నుంచి ఐదు వేలు వేస్తున్నారు. ఇంకొద్ది మీడియాల తాలు బెస్ట్ తాలు అయితే ఐదు వేలు నుంచి ఆరు వేలు, డీలక్స్ తాలు అయితే ఆరు వేలు నుంచి ఆరు వేలు ఐదు వందలు, ఏడు వేలు దాకా కూడా జరుగుతున్నాయి. ప్రతిదీ వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను మీకోసం మాత్రం. తాలు నెంబర్ ఫైవ్ తాలు త్రీ ఫోర్ అని చెప్పాను కదా, థర్టీ ఫోర్ తాలు వచ్చేసరికి ఐదు వేలు ఐదు వేలు ఐదు వందలు రంగులు ఉంటే వేస్తున్నారు. నాలుగు వేలు ఐదు వందల నుంచి మార్కెట్ జరుగుతుంది, ఆరు వేలు దాకా కూడా ఉందండి తాలు కలగలుపు ఉంటే మాత్రం. థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ తాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ ఆరు మూడు సార్కు ఇవన్నీ యాభై యాభై ఐదు అరవై అరవై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారన్న. తేజ తాలు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం తేజాలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేల రూపాయల రకాలు నాసు రకాలు బిఎఫ్లు ఉంటే వేస్తున్నారు. మంచి తాలు ఉంటే ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువ వేస్తున్నారు. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు కామన్ రేటుగా జరుగుతుంది. ఇంకా ఎనభై ఐదు తొంభై రూపాయలు కూడా తేజ తాలు అయితే వేస్తున్నారు. తేజ మిక్సింగ్ ఉంటే మాత్రం తొంభై ఐదు నుంచి తొంభై ఐదు నుంచి వంద నూట ఐదు రూపాయలు నూట పది రూపాయల దాకా మిక్సింగ్ చేస్తున్నారు. తేజ మీడియాలు వచ్చేసరికి వంద నుంచి నూట ఐదు పది నూట ఇరవై రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది, పన్నెండు వేలు దాకా. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు పదమూడున్నర, బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగు వేలు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల మూడు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. ఇవాళ అయితే నూట నలభై ఐదు రూపాయలు జరిగింది తేజ డీలక్స్ వచ్చేసరికి అయితే మాత్రం. కామలీ అంటారు మీరు, కామలీ రకాన్ని తేజ డీలక్స్ ప్రెజెంట్ అయితే పెద్ద డీలక్స్ ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బిఎఫ్లు కూడా తేజాలు చాలా దగ్గర పెడతారు, అది కూడా మీకు వీడియో తీసానన్న. పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు కూడా వేశారు ఒక దగ్గర. తెలపలు వచ్చినవి బాగున్నాయి సైజు అనకి తెలపలు వచ్చింది నూట ఇరవై ఐదు కూడా వేశారు. నెక్స్ట్ అలాగే టీ థర్టీ ఫోర్ మీడియాలు ఏడు వేలు కూడా ఉన్నాయి, ఎనిమిది వేలు కూడా ఉన్నాయి. మంచి రకాలు ఉంటే మీడియాలోనే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద నూట ఐదు పది, బెస్ట్లు వచ్చారు నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు కూడా వేస్తున్నారు బెస్ట్లు. డీలక్స్ వచ్చేసరికి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు రూపాయలు అన్న. సూపర్ టెన్ వచ్చేసరికి కూడా మార్కెట్లోనైతే మాత్రం డీల బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు పదమూడున్నర వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు రెండు వందలు చూశాను. ఇవాళ అయితే చూడాలి, నిన్న చూశాను, నిన్న ఒక దగ్గర పద్నాలుగు వేల ఐదు వందలు కూడా వేస్తారు సూపర్ టెన్ వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బా బుల్లెట్లు మంచి బంగారం వేస్తున్నారు, మంచి డిమాండ్గా కొంటున్నారు. నూట నలభై నలభై రెండు రూపాయలు నిన్న వీడియో కూడా పెట్టాను కదా, బంగారం నూట నలభై రెండు వేస్తారు డీలక్స్. బెస్ట్లు వచ్చేసరికి అండి పన్నెండు వేలు నుండి మార్కెట్ జరుగుతుంది, పన్నెండు వేల ఐదు వందలు పదమూడు పదమూడున్నర. డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేలు. మీడియాలు మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుండి మార్కెట్లో జరుగుతుంది. బియ్యపు రకాలు కూడా పెడుతున్నారు. బియ్యపులు వచ్చేసరికి కూడా కలరు రంగులు బాగుంటే పదివేలు నుంచి పన్నెండు వేలు అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. బుల్లెట్లు వచ్చేసరికి కూడా డీలక్స్ రకాలు కనబడలేదు, మీడియాలు మీడియం బెస్ట్లో కనబడ్డాయి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు రూపాయలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో వంద నుంచి నూట ఐదు నూట పది, బెస్ట్ వచ్చారు నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు, డీలక్స్ వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు అయితే బాగా బుల్లెట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సంగం మిర్చి కూడా మార్కెట్లో కనబడుతుంది. సంగం కూడా తొమ్మిది వేలు నుంచి పదివేలు పదిన్నర పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదకొండున్నర పన్నెండు వేలు సంగం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి ఏదైనా కానీ. ఇట్లా డైలీ మనం మిర్చి అప్డేట్స్. తాళ్ళు రకాలు కూడా గిరాగ్గా కొంటున్నారు, తాళ్ళు కూడా తక్కువలో దొరకట్లే, ఎక్కువ రేట్లో ఉన్నాయి ఏదైనా కానీ. బిఎఫ్ లాంటివి ఉంటే కొంచెం తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి daily updates. Okay, thank you friends.